నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాభినందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రూవనంగా. చక్రవాక పక్షులను ఉంటాయి లోకంలో, అవి గుండ్రగా ఉంటాయి అని అంటారు. ఆ పక్షులకు కామం ఎక్కువ. భార్యాభర్తలు రెండూ కూడా ఒండరులు మహాప్రీతిగా ఉంటాయి. చీకటి పడితే వాటికి కళ్ళు కనపడవు. పురుషపక్షి స్త్రీ పక్షి విడివడిపోయి ఒకదాని కొరకు ఒకటి అలమటించి విరహాన్ని పొందుతాయి. మళ్ళీ వాటికి కళ్ళు కనపడాలి అంటే సూర్యోదయం అవ్వాలి. ఎప్పుడు సూర్యోదయం అవుతుందా అని విరహంతో భర్త పక్షి కోసం భార్య పక్షి కోసం ఒండరులు పరితపిస్తూ ఉంటే ఆ సూర్యబింబం ఉదయించగానే దినసముఖాభినందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రూవనంగా ఆ చక్రవాక పక్షులు ఒకదాని పక్కన ఒకటి చేరి పరమ సంతోషంతో అనురాగంతో కలుసుకుంటే వాటి అనురాగం పంట పండి ఆకాశంలో నిలబడితే ఎలా ఉంటుందో సూర్యబింబం అలా ఉంటుంది. అనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగరగిన గట్టి అనగా సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికర్త అయిన విష్ణువు, ప్రళయకర్త అయినటువంటి మహేశ్వరుడు ముగ్గురు ఒకటై ఒక ముద్దైపోతే ఆ ముద్ద ఆకాశంలో ప్రకాశిస్తే అదే సూర్యబింబం. ముగ్గురు మూర్తుల యొక్క సమాహార స్వరూపం. వేదత్రయలతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూలకందమనగా నాలుగు వేదములు అని మనం అన్న వేదములను అందులో ఉండేటటువంటి మంత్రముల రీత్యా వేదత్రయి మూడుగా చెప్తారు. అథర్వణ వేదం చెప్పకుండా అందులో రుక్కు, యజ్జు, సామ ఈ మూడు వేదాల్లోకే అథర్వణ వేదం కూడా వచ్చేస్తుంది. అందుకే త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. త్రయీవేద్యం మూడు వేదములు అంటారు. ఆ మూడు వేదములు ఏ దుంపలోంచి పైకొచ్చి మూడు తీగలుగా పాకాయో ఆ మూడు తీగలు మూడు వేదములనబడేటటువంటి లతలు పాకడానికి ఆధారమైనటువంటి దుంప ఏది ఉన్నదో ఆ దుంప సూర్యబింబంట. అందులోంచి వేదములన్నీ వచ్చాయి. అంటే అదే పరబ్రహ్మము. కాబట్టి ఆ వేదత్రయలతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు. జగత్తులో ఉన్నటువంటి సాత్విక ప్రాణులన్నీ కూడా కళ్ళు విప్పుతాయి. ఇన్ని ప్రాణులు కన్నులు విప్పేటట్టుగా చేసేది ఏది అంటే ఆ సూర్యబింబం, అందులో ఉండేటటువంటి కిరణముల యొక్క గొప్పతనం. కాబట్టి అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నచ్చి.
అందరి యొక్క చేతులు ఇలా కలుసుకుంటాయి. ఎందుకని? ప్రత్యక్షంగా కనపడుతున్నటువంటి పరబ్రహ్మస్వరూపం సూర్యబింబం. ఆయన వంక చూసేటప్పటికీ పోతనగారు భాగవతంలో చెప్పినట్టు ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబ హృత్ సరోరుహములన్ నానా విధానోరూపకుడై ఒప్పుచునుండునట్టి హరినే ప్రార్థింతు నశ్రాంతమున్నంటాడు భీష్మాచార్యుల వారు అపశయ్య మీద పడుకొని. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక, ఉన్నది ఒక్క బింబమే, కానీ ఎవరు చూస్తే వాడే నేను చూశాను సూర్యనారాయణమూర్తిని అంటాడు, నా సూర్యుడే అనుకుంటాడు. ఎవరికి వారికి తానే చూసిన సూర్యబింబంలా కనపడేటటువంటి ఆ సూర్యబింబం ఉదయించేటప్పటికీ అందరు మనుష్యులు కూడా ఇలా రెండు చేతులు కలుపుతారు. జన సమాజ కరపుట, కరపుట అంటే చేతుల యొక్క చివర్లు ఇలా కలుసుకునేటట్టుగా చేస్తుంది. అంటే అందరిలో సత్వగుణం ప్రచోదనమవుతుంది. ఒక్కసారి అందరిలా నమస్కారం చేస్తారు. అలాగే ముకుళనంబును హృత్పద్మములకు జృంభణంబును, లోపల హృదయ పద్మములు విచ్చుకుంటాయి. అందరిలో ఒక్కసారి ఉత్సాహం వస్తుంది. తెల్లవారింది కాబట్టి మనందరం కూడా మన మన కార్యక్రమాల్లో బయలుదేరాలి అనేటటువంటి ఉత్సాహం కలిగేటట్టుగా ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే. ఆ సూర్యబింబం పూర్వాద్రి అంటే తూర్పు దిక్కున ఆ ఉదయ పర్వతం మీద ప్రారంభమై తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. దాని చేత లోకములన్నీ కూడా చైతన్య దీప్తిని స్ఫూర్తిని పొందు.